అందరికీ నమస్కారం అబ్బాయి, పాత్రికేయ మిత్రులకి, అట్లానే యూట్యూబ్ ఛానల్స్, ఎలక్ట్రానిక్ మీడియా ఇచ్చేసిన అందరికి కూడా నమస్కారం బాబు. నేను ఒకటే చెబుతున్నా, మనం ఈ మలయాళం సినిమాల్ని, తమిళ సినిమాల్ని, మరాఠీ సినిమాల్ని ఏం కంటెంట్ ఉందిరా నీ అసలు, భలే ఉండే సినిమాలు చాలా బాగున్నాయి, ఇట్లాంటివి చూడాలని చూసి ఆస్వాదించి ఇట్లాంటివి వస్తే బాగుండు అనుకుంటారు. అట్లాంటిది ఈ సినిమా. నిజంగా జీవితం, ఎంఐ చెప్పినట్టు చాందిని చెప్పినట్టు జీవితం ఉంటుంది ఇందులో. జీవితాల్లో జీవితంలో ఏం కోల్పోతున్నాం, ఏం ఆశిస్తున్నాం, కోల్పోయిన వాటిని మళ్ళా తిరిగి పొందాలంటే ఏం చేయాలి, ఆశించిన వాటిని దక్కించుకోవాలంటే ఏం చేయాలి, కుటుంబాల మధ్య ఉండే ఘర్షణ, బాణాన్ని చెప్పినట్టు తండ్రి కూతుర్ల మధ్య ఉండే ఘర్షణ, ఒక మధ్య తరగతి కుటుంబంలో ఉండే ఘర్షణ, ఇద్దరు ఆడపిల్లలను పెట్టుకుని ఒక చిన్న మ్యూజిక్ షాప్ నడుపుకునే ఓ ముసలోడు వాడి లక్ష్యాన్ని సాధించడానికి వాడు ఎదుర్కొన్న పరిస్థితులు, అనుకూల పరిస్థితులు ఎవడైనా సాధిస్తాడు విజయాన్ని, ప్రతికూల పరిస్థితుల్లో క్షణం క్షణం ఎదురయ్యే పరిస్థితుల్లో ఇండస్ట్రీలో ఉన్న మనందరికి బాగా తెలిసేట్లాంటి ఎన్నో కలలు కానీ ఇక్కడికి వస్తుంటాం, ఎన్ని ఇబ్బందులు ఎదురవుతాయో అన్నోళ్ళందరికీ సీనియర్లు అన్న బాగా కానీ అసలు ఎన్నెందుకు, the megastar Chiranjeevi గారు ఈ రోజున ఒక మెగాస్టార్గా ఉన్నాడు. ఆయన జీవితంలో ఎన్ని ఇబ్బందులు, ఎన్ని ఒడిదుడుకులు, ఎన్ని తట్టుకొని పడి లేచి నిలబడితే అక్కడ అంత ఎత్తులో ఉన్నాడు. ప్రతి మనిషి జీవితం ఏదైనా, ఏ ఆశయమైనా సరే ప్రతికూల పరిస్థితుల్లో విజయం సాధించిన వాళ్లే గొప్పోళ్ళు అవుతారు. అంటే కథ మొత్తం నేను చెప్పకూడదు, టీజర్ చూస్తే మీ మీకు ఈ పాటికి అర్థమై ఉండాలి. బాగుంది టీజరు. ఒక్క మాట ఇది చెబుతా, ఈ సినిమా నాతో చేయాలని ఈ పిల్లోడు శివ అనే పాలడుగు శివ అనే కుర్రోడు మూడు సంవత్సరాలు వెయిట్ చేశాడు కరోనా ముందు నుంచి. నేను ఎందుకురా స్వామి నా మీద ఎందుకు ఇట్ట పెట్టుబడి పెడతామంటే, లేదు మీరే చేయాలండి అన్నాడు. కరోనా అంత అయిపోయింది, పుష్ప అయిపోయిన తర్వాత ఓ రోజున తెల్లారుజామున చూస్తే కారు వేసుకుని ఇంటి ముందు ఉన్నాడు. అమెరికా నుంచి వచ్చి మా ఊరు వచ్చాడు. ఎవరు స్వామి అంటే మీరు చేయాలండి అని అన్నాడు. ఏంది ఇంత పట్టుపడతాడని చెప్పి తీరా సినిమాలోకి వెళ్ళిపోయిన తర్వాత, షూటింగ్కి వెళ్ళిన తర్వాత అతను పడే తపన, అది ఎట్లా చెప్పాలో అర్థం కదా నాకు అసలు. నిద్రాహారాలు మానేసి ఆ షాట్ వచ్చేదాకా నేనైతే చాలాసార్లు తిట్టి పడేశాను. ఆమరా స్వామి కింద పెడతావు, పైన పెడతావు, ఇట్లా పెడతావు, ఇట్లా పెడతావు, మొత్తం తీసేస్తావు, ఎన్నిసార్లు చేయాలని చాలా ఇసుకుపడ్డా. కానీ తర్వాత అవుట్పుట్ చూసిన తర్వాత, మొత్తం ఫస్ట్ ఎడిటింగ్ అయిన తర్వాత, ఫస్ట్ కాపీ వచ్చిన తర్వాత చూపించాడు. ఒడమ్మ పడవ నిజంగా చూడాల్సిన సినిమా అండి. ప్రతి మనిషిలో ఆ సినిమా చూసిన తర్వాత ప్రతి మనిషి తను దాన్ని తట్టుకుంటాడు, నిజంగా తట్టుకుంటాడు జీవితంలో ఏదైనా కోల్పోయి ఉంటే. అటువంటి కంటెంట్ ఉన్న సినిమా. ఇట్లాంటి సినిమాలు తీయడానికి ధైర్యం కావాలా? ఆ ధైర్యం నిజంగా రంగారావు గారు వాళ్ళ అబ్బాయి. డబ్బులు వస్తాయా రావా అన్న తర్వాత సంగతి. ఆ కథను నమ్మి, ఆ డైరెక్టర్ నమ్మి, ఇందులో స్టార్ కాస్టింగ్ ఎవరు లేరండి, మామూలు నటులే అందరం. ఉంద అక్కడ ఉన్న ఒక స్టార్ ఎవరంటే అదిగో మా చాందిని. ఇక నా వీళ్ళందరితో గురించి చెప్పాలంటే ఒక్కొక్క మాట చెప్తాను. ఫస్ట్ భానుచందర్ గారు, ఆయన ఫైటింగ్లు, ఆయన ఎవ్వరు, అది నిరీక్షణ అన్న బా. ఆ తర్వాత ఆ డైరెక్టర్ శిష్యుడిదే వెట్రిమారంది విచారణ చేసింది నేను అది. సో ఆయనతో నేను రెండు సీన్లు చేశాను. ఎంత ఆనందం అంటే నేను చెప్పుకోలేను బయటికి. అది చెప్పుకుంటేనే వాళ్ళు ఎట్లా అనుకుంటారో నాకు తెలియదు. నాకు చాలా ఆనందం వేసింది అన్న. అట్లానే ఆమని గారు, ఎక్కడ ఆమనండి, ఎక్కడ Aᴊᴀʏ Ghose, ఆమె నా భార్యగా ఎంతమంది హీరోలను చూసి ఉంటుంది ఆమెతో చేయటం. ఇక నువ్వు చూడగానే ఎక్కడో గాలిద్ది ఆ మనిషిని చూస్తే నాకు. అట్లాంటి హీరో, ఆ విలన్ క్యారెక్టర్ అమిత్, అసలు అతని చూపులు కానీ ఆ క్యారెక్టరైజేషన్ కానీ నేను అనేవాడిని అసలు ఎవరినో పెట్టాలనుకుంటే ఈయన పెట్టిన ఆయన అకరోడు ఎందుకు బాబు అని అన్న. పెట్టిన తర్వాత భలే క్యా భలే నిర్ణయం అబ్బాయి అసలు అమిత్ ఎంత యారగెన్సీ, ఎక్కడో కాలిద్దానని అట్టనే కాలిద్ది అకరోడు చూస్తే, ఆ క్యారెక్టర్ చూస్తే. ఇకపోతే అదిగో మావాడు నా బామ్మరిది క్యారెక్టర్, మంచి ఆర్టిస్ట్. ఇక అన్న దయానంద రెడ్డి అన్నతో పబ్బులో రెండు మూడు సీన్లు చేశానంటే నిజంగా నేను అంటే దమ్మున్నోడుతో చేస్తంటే యువతలోడికి కూడా దమ్మెందు మనం తేల్చుకోవాలన్నట్టు ఉంటది. మనం ఎరగదీస్తే కాదు, ఎదుటోడు కూడా ఎరగదీయాల, అప్పుడే ఆ సీన్ పండింది.
దయానంద్ అన్నతో పబ్బులు చేస్తుంటే అతను ఇచ్చే ఎక్స్ప్రెషన్స్కి నేను చెబుతుంటే డైలాగ్ ఆటోమేటిక్గా నాకు ఇది వస్తుంది. నాకు ఎంత ఇదంటే డీజే నేర్చుకోవడానికి ఈ వయసులో భయపడలేదు సార్, దానికోసం ప్రయత్నం చేయటంలో భయపడనండి. నిజంగా ఏడ్చేస్తున్నాను నేను అసలు. ఆమె ఆయన ఒక్కసారి జాలికి అట్లా చూస్తాడు, నీకు జాబ్ ఇవ్వలేను మూర్తి అని అంటే. ఆ తర్వాత మళ్ళా ఒకనొక సందర్భంలో వెయిటర్గా పబ్బుల్లో తాగి తందనాలాడి కక్కుంటే అవన్నీ ఎత్తేసేయటం, ఆ ఉద్యోగానికి వస్తే అతను బాధపడే సీన్ ఉంటుందండి. అన్నా thanks అన్నా, ఎందుకంటే నేనేం చెప్పలేను. ఇకపోతే ఈ అమ్మాయి అంటే నాకు మహా కోపం, నిజంగా చెబుతున్నా. ఏంది ఇంత యారగెన్సీగా ఉంటుంది ఏంది అనుకునేవాడు షూటింగ్లో. తర్వాత ఈ పిల్లతో చేస్తుంటే నిజంగా నేను ఈర్ష్యపడ్డా. అమ్మని అమ్మని ప్రతి డైలాగ్ అండి అసలు ఎంత న్యాచురల్గా చెప్పిందంటే చాందిని, ఎంత న్యాచురల్. నేను అనుకుంటా నా మీద నాకు గర్వం ఉండేదండి, ఈ అమ్మ మనం బలి ఎరగదీస్తాడు, ఏంది ఇంకా రాలేదు ఈ షాట్లోకి అని అనుకున్నాను. వచ్చిన తర్వాత ఆ అమ్మాయి మైండ్ అసలు అంటే నాకు కోపం ఉంటుంది మళ్ళీ, ఏంది ఎంతసేపు నన్ను ఇక్కడ నిలబెట్టివి అనుకునేవాడిని. తీరా వచ్చిన తర్వాత ఈ అమ్మాయితో చేస్తుంటే మమ్మల్ని మింగేస్తుంది ఇంద్ర బాబు డైలాగ్లో అనుకుని ఇంకా ఎట్లా చేయాలి. నిజంగా అమ్మాయి నీకు చాలా thanks అమ్మాయి, చిన్నదాని సరే నువ్వు గొప్ప నటి మణి అమ్మాయి, ఇది మాత్రం కాదు కన్ఫర్మ్. అంటే కసి పెరిగింది కొందరితో చేస్తుంటే తెలుసా, ఓర్గ మనం చేయగలని కుదరదు ఎదుట ఆర్టిస్టులు. అందుకే నేను ఎవరైనా డైరెక్టర్ కథ చెప్పేటప్పుడు అబ్బాయి నా పక్కన ఎవరు ఎవరు చేస్తారయ్యా, బలుపుతో కాడుగా కాదనేది, బాగా చేయగల సమర్థులు పెడితే అది బాగుంటుంది, సినిమా బాగుంటుంది, అందరం బాగుంటాం ఉద్దేశంతో. పోతే ఇక మ్యూజిక్ పిల్లోడు పవన్ ఇది అంటారు, చాలా ఉన్నాయి ఇందులో. అప్పుడే ఇదే స్టార్టింగ్, ఇది ట్రైలర్ ఉంది, సాంగ్స్ ఉన్నాయి కొన్ని. ఒక సాంగ్లు అయితే నేను నా చేత డ్యాన్స్ వేయించారు, అసలు మామూలుగా ఉండవు. ఏంది ఇక పోతే సీన్ అన్న కెమెరా సూపర్, టక్క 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 ఎమ్మంటనే అసలు మాదే ఆలస్యం. ఏంద్ర స్వామి నువ్వు ఎమ్మంటనే వచ్చేస్తావు అనుకుంటాను నేను, గ్యాప్ ఏమైందంట. అది క్వాలిటీతో స్పీడ్గా చేయాలి పని, ఏంది అది గొప్పతనం. ఓ పెట్టి పెట్టి లైటింగ్ పెట్టి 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 ఓ పూటల్లో పెట్టి ఎప్పుడు తీసి ఈ మధ్యలో ఏదైనా డైలాగ్ కరెక్షన్ అయితే మళ్ళీ లైటింగ్ సరి చేయటం ఇవన్నీ కాదు.
పోతే ఇక నా నాగేశ్వర రెడ్డి గారు, నువ్వు పద పదకొండు గంటల సినిమా అయ్యి దాన్ని రెండు గంటల గట్ట తీసుకోవాలి, కంటెంట్ చెడకుండా గొప్పోడు. ఈ మనిషితో నేను నాకు చాలా ఇదనమాట అసలు. ఇప్పుడు అవుట్పుట్ ఇచ్చిన తర్వాత మీరు అక్కడ పెట్టేసి వెళ్ళిపోండి నేను చేస్తానంటాడు. ఇదేంద్ర స్వామి ఎవడు లేకుండా ఎట్లా చేస్తాడు అనుకునేవాడు. తీరా ఆయన చేసిన తర్వాత చూస్తే మనకు చాలా దగ్గరకు వచ్చేస్తుంది, మనం ఊరికి మార్పులు చేసుకోవడం ఎవరికి. ఇకపోతే అయ్యా ఇంకెవరు రేయ్ ఈడు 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 నిజంగా అంటే మీరు చాలా న్యాచురల్ క్యారెక్టర్లు చూస్తారండి ఈ సినిమాలో. నాకు కావాల్సింది అది. నేను ఎందుకు ఫస్ట్ నేను చెప్పానే, తమిళ్లో, మలయాళంలో, మరాఠీలో ఒక ఒక న్యాచురల్ క్యారెక్టర్లు చూసే ప్రేక్షకుల ఆ చూసే ధోరణి కూడా ఈ మధ్యకాలంలో మారిపోయింది. కంటెంట్ ఉన్న సినిమాలకి పెద్ద పెట్టేస్తున్నారు. వందల కోట్లు పెట్టి సినిమాలు చూసినా కానీ వాటిని ఎట్లా విజయవంతం చేస్తున్నారు, కంటెంట్ ఉన్న సినిమాలను కూడా గొప్పగా విజయవంతం చేస్తున్నారు. దానికి రుజువే ఈ అమ్మాయి చేసిన మన గామి చాందిని చేసిన. తెలుగు ప్రేక్షకులు చూసే ప్రేక్షకుల స్థాయి పెరిగింది, ఆలోచన ఆలోచన ధోరణి మారింది. సో ఈ సినిమా కూడా అడుగు రమేష్ మావాడు, వాడు మా తమ్ముడు, వాడు కూడా ఇంకోటి ఈడు ఎట్లాంటి వాడో తెలుసా, అసలు వీళ్ళని ఈయనైతే ఈయన ఈయన్ని మించి చేయాలనుకుంటాడు వాడు. మనం అది ఇది ఇట్లా అసలు అమిత్ చూపుల ముందు అసలు ఎవరు నిలబడరు, నేను కూడా ఒక టైంలో నిలబడినాం. అమిత్ క్యారెక్టరైజేషన్ ఆ బలిసిన డీజే, ఆ బలుపు ఉంటుంది, అంత కోపం వచ్చింది మనిషిని చూస్తుంటే, భలేగా ఉంటుందండి సినిమా. ఇది మాత్రం అయితే నేను చెప్పగలను. జనరేషన్ ఇందాక చాందిని చెప్పిందే చాలా గొప్పగా చెప్పింది. ఇప్పుడున్న జనరేషన్ ఆధునిక ఆధునిక ప్రపంచంలో జీవిస్తున్న కుర్రకారు అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ, జీవితాన్ని చూసిన యాభై ఏళ్ల పెద్దోళ్ళు, వీళ్ళిద్దరి మధ్య ఘర్షణ ఒక సమస్య గురించే, ఇద్దరు బా అభిప్రాయాలు, దాంట్లో ఎమోషన్స్, భార్య భర్తల మధ్య గొడవలు, సమాజం దృష్టిలో ఒక యాభై ఏళ్ల ముసలోడు పాతికేళ్ల అమ్మాయి కలిసి తిరుగుతున్నారు. సమాజం ఏ రకంగా ఉంటది, ఈయన కుటుంబం ఎట్లా ఉంటది, మూర్తి గారి కుటుంబం ఎట్లా ఉంటుంది, ఇలా కలిసి చేసిన ప్రయాణం ఎట్లా ఉంది. చాలా అద్భుతమైన కథ చేశాడండి ఆ పిల్లోడు శివ. ఎంత అద్భుతం చేశాడంటే ఇది ఆడిద్దా ఆడదా అనేది పక్కన పెడేస్తే ఒక మంచి సినిమా చేశారు. చూసి ఆహా భలే సినిమా రా బాబు, ప్రతి ఓడి ఎదు అంటే తడుముకుంటారు. రంగస్థలమైన సినిమాని చూసి మనం నడిచొచ్చిన జీవితాన్ని, పల్లెటూరు జీవితాన్ని, మన మూలాలను ఎట్లయితే వెతుక్కున్నామో, ఈ సినిమా చూసిన తర్వాత మనం జీవితంలో ఏం కోల్పోయామో, ఏం కోల్పోయి ఏమై మిగిలిపోయామో ఒక్కసారి తడుముకుంటారు. ఎందుకు సాధించలేకపోయాం అనేది కూడా తడుముకుంటారు. కాబట్టి చాలా ఎక్కువ మాట్లాడాను. దయచేసి ఇక్కడికి వచ్చిన అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ, అయ్యా మీడియా మిత్రులందరికీ కూడా మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాను, ఈ సినిమాని జనం దగ్గర తీసుకెళ్లవలసిన బాధ్యత మీది. ఇంకా ట్రైలర్లు ఇవన్నీ చాలా ఉన్నాయి. మళ్ళీ మళ్ళీ చెబుతాను, నేను హీరోని కాదు. ఈ సినిమాలో ఈ కథలో నేను ఒక ప్రధాన పాత్ర, ఆ అమ్మాయి ఒక ప్రధాన పాత్ర, అంతే. కథ హీరో, కథ అద్భుతమైన కథ. మ్యూజిక్ షాప్ మూర్తి అనే కథ ఒక నవల, అద్భుతమైన నవల. ఆ కథ హీరో. ఆ పాత్రలో ఆయన అనుకున్న పాత్రలో మేము ఒదిగిపోయాం అనుకుంటున్నాం. ఒక తండ్రిగా భానన్న, ఓ భార్యగా ఆమని గారు, అమెరికా నుంచి వచ్చిన అమ్మాయిగా అంజనా, అంజనాగా అమ్మాయి, అందరం కూడా ఒక్కొక్క డైలాగులు అంటే ఎంత అద్భుతమైన డైలాగులు ఉంటాయి తెలిసిన. మళ్ళీ మళ్ళీ మాట్లాడతాం మీతో. ఈ సినిమా గురించి మాత్రం ఖచ్చితంగా మాట్లాడాలి. కాబట్టి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ స్వామి, అందరికీ thanks స్వామి. ముఖ్యంగా.